వృత్తి రుగ్మతలు, అనారోగ్యం, భద్రత ఇలాంటి సమస్యలు నుంచి పరిష్కారం చూడడం కోసం ఒక లేబర్ కోడ్. ఈ సమస్యలు ఉన్న కార్మికులకు భద్రత కల్పించేందుకు పాత కార్మిక చట్టాల్లో ఉన్నదేమిటి? కరెంటును ఉపయోగించి ఉత్పత్తి చేసే కంపెనీలు అయితే 10 మంది లేదా అంతకంటే ఎక్కువ మంది కార్మికులు ఉంటే ఆ చట్టాలు వర్తించేవి. కరెంటు ఉపయోగించని కంపెనీలు అయితే 20 మంది లేదా అంతకంటే ఎక్కువ మంది పనిచేస్తే ఆ కంపెనీలకు కూడా ఆ చట్టాలు వర్తించేవి. ఇప్పుడు ఈ లేబర్ కోడ్ ప్రకారం ఎక్కువ మంది కార్మికులకు చట్టపరమైనటువంటి సౌకర్యాలు కలుగుతాయంటున్నారు కదా. మరి ఏం చేసినట్టు ఈ లేబర్ కోడ్లో? లేబర్ కోడ్లో చేసిన మార్పు ఏమిటంటే, ఇదివరకు కరెంటుతో నడిచే కంపెనీలు 10 మంది పనిచేసినా చట్టపరమైనటువంటి భద్రత, ఆరోగ్య సమస్యలకు ఉపయోగపడేటువంటి చట్టపరమైన సౌకర్యాలు అమల్లోకి వచ్చేవి, ఆ అవకాశం ఉంది. ఇప్పుడు 10 మంది 15 మంది కార్మికులు పనిచేసే కంపెనీలకు అవకాశం లేదు, 20 మంది పనిచేస్తేనే అవకాశం. అంటే కొంతమందికి ఉన్న అవకాశం తొలగించేసింది. ఇక కరెంటు ఉపయోగించకుండా ఉత్పత్తి చేసే కంపెనీలు అయితే 20 మంది లేదా అంతకంటే ఎక్కువ మంది పనిచేస్తే ఈ చట్టాలన్నీ వర్తించాలి అని గత చట్టాల్లో ఉంది. ఇప్పుడు కోర్సులో ఏం చెప్పారు? 40 మంది అంతకంటే ఎక్కువ మంది పనిచేసే కంపెనీలకే ఇవి వర్తిస్తాయి. అంటే గతంలో వర్తించే 20 మంది పనిచేసే, 30 మంది పనిచేసే, 35 మంది పనిచేసే కంపెనీలకు కూడా ఇప్పుడు వర్తించవు. అంటే అనారోగ్య సమస్యలు, భవిష్య నిధికి సంబంధించిన సమస్యలు, భద్రతకు సంబంధించిన సమస్యలున్న కార్మికులకు ఉన్న చట్టపరమైనటువంటి హక్కు పోయింది, ఉన్న చట్టపరమైనటువంటి భద్రత పోయింది. అత్యధిక కార్మికులను కార్మిక చట్టాల పరిధి నుంచి బయటికి గెంటేశారు ఈ కోడ్స్ పేరుతో. ఇది ఒక ముఖ్యమైనటువంటి అంశం. కాంట్రాక్ట్ labor చట్టం ఒకటి ఉండేది. 20 మంది అంతకంటే ఎక్కువ మంది పనిచేసేటువంటి కంపెనీలు లేదా సంస్థల్లో ఈ కాంట్రాక్ట్ labor చట్టం వర్తించేది. మరి ఇప్పుడు కోడ్స్ ద్వారా ఇంకా ఎక్కువ మంది కార్మికులకు చట్టపరమైన బెనిఫిట్స్ అందాలి కదా. మరి మోడీ ప్రభుత్వం కోడ్స్ ద్వారా చేసిన పని ఏమిటి? 50 లేదా అంతకంటే ఎక్కువ మంది కార్మికులు పనిచేసే కంపెనీలకు మాత్రమే కాంట్రాక్ట్ లేబర్కు సంబంధించినటువంటి చట్టపరమైన భద్రత ఉంటుంది. అంటే ఇప్పటిదాకా 20 మంది లేదా అంతకంటే ఎక్కువ మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉన్న సంస్థల్లో కూడా చట్టపరమైన భద్రత ఉండే అవకాశం ఉంది, ఆ హక్కు ఉంది. ఇప్పుడు అది కూడా తీసేశారు. 50 అంతకంటే ఎక్కువ మంది పనిచేస్తేనే వర్తిస్తుంది. అంటే పెద్ద సంఖ్యలో కార్మికులకు చట్టపరమైన భద్రత లేకుండా బయటికి నెట్టేశారు.